Ap Velugu ప్రాజెక్టులో పనిచేస్తున్న వివోఏలకందరికీ ముఖ్య విజ్ఞప్తి. ఎందుకనగా ఇప్పుడే సెర్పు అధికారులు కూడా మన జిల్లాల యొక్క పీడీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎంఎస్ నుండి వివోలకు, వివో నుండి వివోఏకి అడ్వాన్స్ రూపంలో మనము ఎంఎస్ నుండి ఇవ్వమని చెప్పేసి అధికారులను కోరినాము. అదే ధోరణితో అధికారులు కూడా స్పందించి మనపై మంచి విశ్వాసంతో ఎంఎస్ నుండి వివోఏలకు అప్పుగా, వివోకు అప్పుగా వేసి అక్కడ నుండి మనం తీసుకునే దానికి మనకు అవకాశం కల్పించారు. సెర్పు అధికారులకు, మన సంబంధిత పీడీలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వివోఏలు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీ మన అవసరాన్ని తీర్చుకునే దానికి ప్రజెంట్ రెండే రెండు జీతాలు వేయమని చెప్పి ప్రాధేయపడడం జరిగింది అధికారులను. దానికి స్పందించారు. ఈ నెలలో కానీ రేపు నెలలో కానీ ఈ నెల డిసెంబర్ వరకు కూడా పూర్తి వేతనాలు వస్తాయి. నెక్స్ట్ ఇయర్ నుండి నెల నెల అందరికీ వేతనాలు వచ్చే విధంగా కూడా అధికారులు చాలా చొరవ చూపి బాధ్యత తీసుకొని మన మీద ప్రేమతో చాలా కృషి చేస్తున్నారు. అందువల్ల ఎవరు అధైర్యపడకుండా ఎప్పటికైనా కానీ నెల నెల జీతాలు వచ్చే విధంగా మన అధికారులతో మాట్లాడడం జరిగింది. కాబట్టి వివోఏలందరూ కూడా రేపు ఎంఎస్ ఉండి వివోలకు అమౌంట్ వేయమని చెప్పేసి పీడీలందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులు. అందువల్ల దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి వివోఏలందరినీ కూడా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క వివోఏల యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభుదాస్.